ఇంట్లో ఎవరైనా దొంగలు పడి మన ఇంట్లో మన సొమ్మంతా దోచుకుపోతారని భయం, మానసిక అశాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా భార్య భర్తలు ఇద్దరు ఎప్పుడు కీచులాడుకుంటారు. మరియు పిశాచాలు, దెయ్యాలకు సంబంధించిన కలలు రావడం, వాటికి సంబంధించిన వార్తలు వినడం, మన బంధువుల నుంచి మనకు కావలసిన వారి నుంచి చనిపోయారనే అశుభకరమైన వార్తలు వినడం, యాక్సిడెంట్లు అయ్యాయనే అశుభకరమైన వార్తలు వినడం, మనకు సంబంధించిన ఆస్తి భారీగా నష్టపోవడం, ఏదైనా స్టాక్ మార్కెట్లో ఉంటే అది పోవడం, లేదా భూములు వివాదాలు ఉంటే కోర్టులో మనం ఓడిపోవడం, వారికి ఆ భూమి అనేది వెళ్ళిపోవడం, మనం ఆత్మహత్య చేసుకోవాలనే కోరికలు ప్రేరేపించబడడం, ఈ విధంగా నైరుతి భాగంలో గొయ్యి ఉంటే జరుగుతుంది. ఆల్రెడీ ఉంటే ఖచ్చితంగా మూసేయండి. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో ఉండకూడదు. నైరుతి భాగం ఎప్పుడు కూడా బలంగా మెరక.